గ్రామాల్లో అంటువ్యాధులు బలపడకుండా పంచాయతీ సిబ్బంది పారిశుద్ధ్య నిర్వహణపై దృష్టి పెట్టాలని డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా గురువారం పాల్వంచ మండలం పరిధిలోని దంతెలబోర పంచాయతీ గంగాదేవి గుప్ప గ్రామంలో కొత్వాల విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు.
సిబ్బంది పాల్వంచ పట్టణానికి, పాల్వంచకు సంబంధించిన వైద్య సిబ్బంది గంగిదేవి గుప్ప గ్రామంలో ప్రదర్శన నిర్వహించి ఇక్కడి ప్రజల్లో చైతన్యవంతం చేశారు. అలాగే హెల్త్ హెల్త్ క్యాంప్ నిర్వహించి వారికి రక్త పరీక్షలు చేసి వారికి సరిపడా మందులు ఇవ్వటం జరిగింది. బ్లీచింగ్ పౌడర్ పరిశుభ్రత కోసం అన్ని ప్రాంతాల్లో కూడా బ్లీచింగ్ పౌడర్ను చల్లటం జరిగింది. పంచాయతీ ఆధ్వర్యంలో స్కూల్ ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్రతి ఏరియాలో ఉన్న డ్రైన్లను తీసేసి, డ్రైన్లో ఉన్న మలినాన్ని తీసేసి వాటిలో బ్లీచింగ్ పౌడర్ చల్లి వాటిలో ఒక ప్రత్యేకమైన గాంబూషియా చేపని వేసి ఆ పిల్లల ద్వారా లార్వాని తినేసి మొత్తం అక్కడ దోమల నివారణకు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలు కూడా చైతన్యవంతులై ఈ కార్యక్రమాలకి, ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నిటి కూడా మీరు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.